నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రేపు chinna bathukamma, petramavasya, engilipulu bathukamma, ఇలా రకరకాల పేర్లతో చెప్పుకునేటువంటి bathukamma, chinna bathukamma, మొదటి రోజు bathukamma వచ్చేస్తుంది. మరి bathukamma వచ్చేటప్పుడు ఈ రోజు కాలంలో కాలం మారుతున్న కొద్దీ తీరు మారుతుంది, పద్ధతి మారుతుంది, తరాలు మారుతూ ఉన్నప్పుడు తరానికి తరానికి ఉన్నటువంటి ఆంతర్యం ఏంటో తెలుస్తుంది. కానీ bathukamma లాంటి పండుగలు ఇవి ప్రాచీన పండుగలు, మన సంస్కృతిని ముందు తరానికి అందించేటువంటి పండుగలు. ఈ పండగకు ఒక విధి విధానం ఉంది, ఈ పండగకు ఒక పద్ధతి ఉంది. ఇలాగే చేయాలంటే అవును అలాగే చేయాలి. మరి అలాంటి స్వచ్ఛమైనటువంటి గ్రామీణంలో ఎలాంటి కల్మషాలు లేకుండా ఆడుతూ ఆ ఆటలోనే దైవభక్తిని చూపెడుతూ ప్రకృతినే పరమాత్మగా కొలుస్తూ ఆ పూలకే పూజ చేస్తూ చేసేటువంటి ఈ పండగకి ఏమైనా నియమాలు ఉన్నాయా, నిబంధనలు ఉన్నాయా, ఇలాగే చేయాలా, మేము ఎలాగైనా ఆడొచ్చా అంటే లేదు లేదు, అలా ఆడడానికి వీలు లేదనే చెప్పాలి. మనం ఎలా ఆడాలి అంటే చక్కగా మూడు చప్పట్లు చరుస్తూ ముందుకు మనం బతుకమ్మను పేర్చిన తర్వాత బతుకమ్మను పెట్టిన చోట అందరూ కలిసి ఆ వలయాకారంగా తిరుగుతూ ఉన్నప్పుడు అదే ప్రదక్షిణ. ఈ ప్రదక్షిణ నమస్కారం చేస్తూనే ఒకవైపు గల్లంతో పాట పాడుతూ అంటే గలార్చన చేస్తున్నాం, భజన చేస్తున్నాం, ఈ చప్పట్లతో భజన చేస్తున్నాము, ప్రదక్షిణ చేస్తూ ఉన్నాము, పాటతో గలార్చన చేస్తున్నాం. ఈ మూడు ముప్పేటలుగా ప్రకృతమ్మను కొలుస్తున్నటువంటి తీరు. మరి అలాగే చేయాలి, అంతే తప్ప ఎక్కడో ఉత్తర భారతంలో ఉన్నటువంటి ఓ కోలాట పద్ధతినో లేదా రకరకాల విన్యాసాలు చేసి ఇది bathukamma అంటే కాదు. bathukamma నృత్యం కాదు, ఇది bathukamma భగవంతుణ్ణి కొలుస్తూ ఉన్నటువంటి ఓ పద్ధతి. ఇది గ్రామీణంలో జానపదులు కొలిచినటువంటి పద్ధతి. మీరు కొత్త కొత్త వింత వింత పద్ధతులు పెడితే అది bathukamma కాదు, ఒకటి. ఇక రెండు, మనం ఆడుతూ ఉంటే ఆడడం కోసం bathukamma పండుగ వస్తుంది అని కొత్త కొత్త చీరలు తెచ్చుకున్నామా, కొత్త కొత్తగా సొమ్ములు పెట్టుకున్నామా అన్నది కాదు, కొత్త పాటలు నేర్చుకున్నామా అన్నది ముఖ్యం. ఈ రోజులలో డీజేలు పెట్టేసి ఎక్కడ పడితే అక్కడ పాటలు ఏవో పాడుతూ ఉంటే ఆ పాటల్లో కూడా ఏవేవో వింత వింత పోకడలే కనిపిస్తున్నాయి. కానీ పాట ఆ రోజు ఆనాటి సామాజిక పరిస్థితుల్లో, చారిత్రక పరిస్థితుల్లో, వీటన్నింటితో పాటు దైవ సంబంధమైనటువంటివి ఒక సంపన్న పద్ధతి, అంటే గుణ సంపదను కలిగించే విధంగా పెద్దలు పిల్లలకు అందించేటువంటి సంస్కారాలన్నీ కలబోసినటువంటి ఆ పాటలు. ఆ పాటలు ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుని పాడేవాళ్ళు. చక్కగా పాడుతూ ఉండడం వల్ల, ఆ రాగం తీయడం వల్ల, ఆ హూగు తూగు అంటారు కదా, ఇవన్నీ సరిగ్గా ఉండి ఆ ఆట దాదాపు రెండు గంటల వరకు వంచిన నడుము ఎత్తకుండా ఆడేవాళ్ళు. అలా ఆడితే ఆ సంవత్సర కాలం ఎక్కడా నడుము నొప్పి వచ్చేది కాదంట. చక్కగా ఆడుతూ పాడుతూ చేసేటువంటి సమన్వయం, ఆటకి పాటకి సమన్వయం, ఆ కాలు కదిపేదానికి సమన్వయం, ఇంత సమన్వయం చేస్తూ ఆడగలిగినటువంటి ఒక నైపుణ్యం కలిగినటువంటి ఈ ఆట విధానంలో కొత్తగా కొత్త పోకడలతో ఎక్కడెక్కడో ఏదేదో ఉన్నాయని ఓ చెయ్యి అటు ఓ చెయ్యి ఇటు ఎప్పుడూ కూడా ఎదుర్కొన్న ఉన్న bathukamma ఆ పూల తల్లి ఆ ఆవిడ గౌరీదేవి, అందులో గౌరీని పెట్టి పూజిస్తున్నాం. ఆ బతుకమ్మకు ముందు వైపు చప్పట్లు వేస్తాం నమస్కార ముద్రలో, కానీ వెనక వైపు చప్పట్లు వేసుకోవడం ఆట కాదు, అది పద్ధతే కాదు. మరి అయినా ఎందుకు వెనక వైపు చప్పట్లు వేస్తున్నారు, ఓ చెయ్యి ఇటెందుకు అంటున్నారు, ఓ చెయ్యి ఇటెందుకు అంటున్నారు అర్థం కావట్లేదు. ఈ చెయ్యిలు ఇటు అటు కదపడం కాదు, ఇది నాట్యం కాదు. ఎవరికి నాట్యం చేయాలని ఉంటే నాట్యాలు రకరకాలుగా రకరకాల వేదికల దగ్గర చేయండి. ఒకసారి కలుపుకొని ముందు బతుకమ్మను పెట్టుకొని ఈ నాటకాలు మాత్రం వద్దు. బతుకమ్మని బతుకమ్మలాగానే ఆడాలి. bathukamma ఆడే పద్ధతి ఒకటి ఉంటుంది, ఆ పద్ధతిలోనే ఆడాలి. పాటలు అలాగే పాడాలి. సంప్రదాయమైన అనేక పాటల్ని ముందు తరానికి వాళ్ళు ఎలా ఉండాలి, మంచిగా ఉండాలి, ఎలా ఉండాలి అని చెప్పడం కోసమే కదా ఎన్నో సుద్దులు, ఎన్నో బుద్ధులు. ఆ గౌరమ్మ నెపంతో తల్లి గౌరీదేవి కూడా మా ఇంటి ఆడపడుచమ్మ, ఆవిడను మేము అత్తగారింటికి పంపిస్తున్నాం, ఆవిడ భర్తతో ఎలా ఉండాలి, అత్తవారింట ఎట్లా ఉండాలి అనేటువంటి అనేక విషయాలు ఆనాడు పెద్దవాళ్ళు చెప్పారు. సరే, ఇప్పుడు మాకు అన్ని విషయాలు తెలుసు, మేము అత్తింట్లో ఎట్లా ఉండాలో, ఎక్కడ ఎట్లా ఉండాలో, బయట ఎట్లా ఉండాలో అన్నీ మాకు తెలుసు అనుకుంటే మీరు అవే పాడాలమ్మా. అవి తెలిసినా కూడా ఇంకొంచెం అర్థం పర్థం అంటే తెలుస్తుంది. మాకు అన్నీ తెలుసు కాబట్టి అర్థం కాని ఏవో పిచ్చికి పాటలు పాడతామనో, ఏదో పిచ్చి నృత్యాలు చేస్తాం, లేకపోతే వీళ్ళంతా పిచ్చోళ్ళు, ఇదో పండగ, ఈ పండగ అక్కడ డీజే నడుస్తూ ఉంటుంది కాబట్టి మేము వెళ్ళి మా ఫ్యాషన్ పెరేడ్లో మేము ఉంటాము అంటే పండగ కాదు. పండగని పండగలాగానే చేసుకుందాం. ఒక సంప్రదాయం అనేటువంటిది ఎప్పుడూ కూడా ఇంకా ముందు తరానికి అందించే విధంగా ఉండాలి, కానీ సంప్రదాయాన్ని సర్వనాశనం చేసేదిగా ఉండకూడదు. వింత వింతమైనటువంటి నృత్యాలు bathukamma ముందు వెయ్యకండి. కేవలం బతుకమ్మని బతుకమ్మలాగా ఆడండి. సత్వ రజ తమో గుణాలన్నీ కూడా నీ ముందు కుప్పపోస్తున్నాను తల్లి అని మూడు చప్పట్లు చరుస్తూ అమ్మకి ఆ భజన అందిస్తున్నాం. ఆ భజనలో తల్లి నీ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం అని ప్రదక్షిణ చేస్తున్నాం, తల్లి నీ పాటలే పాడుతున్నాం అని పాడుతున్నాం. ఈ పాటలే పాడండి, ఈ ఆటలే ఆడండి, కానీ వింత వింత ఆటలు, వింత వింత నృత్యాలు ఇక్కడ వెయ్యొద్దు. ఇవన్నీ కూడా మనం కా కొన్ని కాళీమాత ఇవన్నీ ఉత్తర భారతంలో పెట్టినప్పుడు ముందర పెడతారు దసరా నవరాత్రులు, అక్కడ కోలాటం వేస్తారు, అక్కడ మన రకరకాలైనటువంటి నృత్యాలు చేస్తారు. ఇవన్నీ చేయండి, అవన్నీ ఆనందంగా ఉంటాయి, అవన్నీ అక్కడ చేయొచ్చు. మనం ఇది చేయాలి, కళలు ఎన్నో కళలు, అన్ని కళలు ఉన్నాయి, కానీ ఆ కళను ఇక్కడికి తెచ్చి ఈ ఆటను సర్వనాశనం చేయొద్దు. ఇంకా రెండో విషయం, ప్లాస్టిక్ పువ్వులు చాలామంది కాగిత పూలు, ప్లాస్టిక్ పూలు, కొనుక్కొచ్చిన పువ్వులు బుట్టల్ని తిరిగేసి పెట్టడం, ఇది చెప్పినా చెప్పకపోయినా పోయిన గత ప్రభుత్వం అనవసరంగా బుట్టలు బోర్లిచ్చి చేసినటువంటి పండగలతో పండగ మాదని పేటెంట్ హక్కు అనుకొని ఈ పండగ మేము వచ్చాకే చేస్తున్నాం అనే రకరకాలైనటువంటి పిచ్చి పిచ్చి మాటలతో పండగని కొంత పక్కదారి పట్టించారు. దయచేసి పండుగని పండగలాగే చేసుకుందాం, మన పండుగని కాపాడుకుందాం. ఇది తెలంగాణకి ఒక వరం లాంటిది. ఈ తెలంగాణ ప్రాంతంలోనే మాత్రమే చేస్తారు ఇట్లాంటి ప్రత్యేకమైన పండుగని. పది తరాలకి ఉండాలి కదా. మరి పది తరాలకు ఉండాలంటే ఈ కలగాపులగంలో వింత వింత నృత్యాలేంటి, వింత వింత ఆటలేంటి? దయచేసి ఈ పండగ అసలు రూపాన్ని పాడవకుండా పండగని పండగలాగా చేసుకుందాం. తర్వాత మిగతా ఏమన్నా కావాలి అంటే మనం దసరా నృత్యాల్లో వేరుగా చేద్దాం, కానీ ఈ బతుకమ్మ ముందు ఈ నాటకాలు మాత్రం వద్దు. దయచేసి ఈ విన్నపాన్ని సహృదయంతో సరిగ్గా అర్థం చేసుకుని, అవును ఈ పండగ ముందు తరానికి వెళ్ళాలి అనే భావంతో వెళ్ళండి. ఎందుకంటే హైదరాబాద్ నగరం అంటేనే మెట్రోపాలిటన్ సిటీ. ఇక్కడ రకరకాల వాళ్ళు ఉంటారు. పాపం కొత్త వాళ్ళు, వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళు తెలంగాణ ప్రాంతం వాళ్ళు చెంది ఉండకపోవచ్చు. కాబట్టి తెలంగాణ ప్రాంతం వాళ్ళు ఎవరు ఆడుతున్నారో మనం వాళ్ళందరినీ కలుపుకుని ఆడదాం. కానీ ఆ కొత్త వాళ్ళకి ఈ నాటకం, ఈ నృత్యం ఇలాగ వేయాలి, ఈ చెయ్యి ఇలా వేయాలంటే అలా కాదు, ఈ ఆట పద్ధతి ఇంతే, ఇలాగే ఆడాలని చెప్పాలి. మనకే తెలియదంటే ఎలాగా? మన విషయాన్ని మనం తెలుసుకోవాలి. మన విషయాన్ని ముందు తరానికి అందడం కోసం మనం ముందడుగు వేయాలి. నమస్తే.